హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తన 9 మనం చూస్తే ప్రధాన గాయకునికి మత్లెబ్బేను అను రాగము మీద పాడదగిన దావీదు కీర్తన. 8వ కీర్తన చూస్తే గిత్తీతి రాగం మీద పాడదగినది. ఇక్కడ మత్లెబ్బేను అను రాగం మీద, అంటే రాగములు మారుచూ ఉన్నాయి. ఎందుకు రాగములు మారుచున్నాయంటే దావీదు పరిస్థితి కూడా మారుతుంది. దావీదు పరిస్థితి కూడా మారుతుంది. ఎందుకని? దావీదు గొర్రెలను కాసుకుంటున్నప్పుడు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతం వెళ్తూ గొర్రెలనేమో దేవునికి వదిలేసేవాడు, తన కొత్త కొత్త రాగాల్ని కనిపెడతా ఉన్నాడు. ఇవన్నీ ఎవరు చేయాలంటే తెలుసండి, పాటలు పాడేవారు ఇచ్చిన వారు. ఎప్పుడూ ఒకే పాట పట్టుకుని పాడుతూ ఉండకూడదు. రాగములు మారుస్తూ కొత్త కొత్త పాటలు రాయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ 8వ అధ్యాయంలో ఏమన్నాడంటే, యెహోవా మా ప్రభువా, ఆకాశములో నీ మహిమను కనపరచువాడా అన్నాడు. అంటే దేవుని యొక్క ఔన్నత్యాన్ని అక్కడ చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుని యొక్క ఔన్నత్యానికి, దేవుని యొక్క ఔన్నత్యానికి ఇక్కడ ఏమంటున్నాడంటే నా పూర్ణ హృదయముతో,
నేను యెహోవాను స్తుతించు.
నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతిస్తాను.
నేను యెహోవాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతిస్తాను.
యెహోవా
అంతేకాకుండా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరిస్తాను.
వివరిస్తాను.
ఏమని ఇక్కడ ఏమంటున్నాడు? 8 మొదటి వచనంలో, ఆకాశములో నీ మహిమను కనపరుస్తున్నవాడా, భూమి అందంతట నీ నామము ఎంత ప్రభావం గలదయ్యా. ఆకాశంలోనూ నీ మహిమ ఉంది, భూమిలో కూడా నీ మహిమ ఉందని చెప్తున్నాడు.
భూమి మీద
మహోన్నతుడా, నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తిస్తున్నాను. నిన్ను గూర్చి సంతోషిస్తున్నాను, నీ నామమును కీర్తిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దావీదు మహారాజుగా ఉండి ఆయన నామాన్ని స్తుతించినప్పుడు మరి మనమేమని స్తుతించాలి?
దేవుని స్తుతించు.
ఇంకా ఎక్కువ స్తుతించాలి. రాజు అయిన నా దేవా, నిత్యము నేను నిన్ను ఘనపరచెదనయ్యా. ఎవరంటున్నారు? రాజుగా ఉన్నటువంటి దావీదే అంటున్నాడు. మరి మనమేమై ఉండాలండి? మనము ఏమై ఉండాలి? కాబట్టి ఈ దినమందు దావీదు కీర్తన ద్వారా యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో ఇంకా ముందు వచనాల్లోకి మనం చూస్తే, దావీదు మహారాజు తన జీవితంలో జరిగినటువంటి అన్ని సంఘటనలు ఇక్కడ చూస్తే 8వ చరణం చూద్దామండి. కీర్తన 9 8వ చరణం.
యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును.
యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును.
యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీర్చును.
యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును.
నలిగిన వారిని తాను మహాదుర్గమగును.
నలిగిన వారికి తాను మహాదుర్గమగును.
ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును.
ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ రెండు విషయాలు దేవుడు తెలియపరుస్తున్నాడు. బాధలో ఉన్న వారికి ఓదార్పిస్తాడట. అలా కాకుండా ఆయన యథార్థతను విడిచిపెట్టేటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడటండి? తీర్పు తీరుస్తాడట. ఆయన యథార్థతను విడిచిపెట్టి నీతిని కాకుండా ఎవరిని అనుసరిస్తున్న వారండి వీళ్ళు? లోకమును అనుసరిస్తున్న వారు. నీతిని అనుసరిస్తున్న వారికి దేవుడు ఏమిస్తాడటండి? ఇక్కడ చెప్తున్నాడు, మహాదుర్గముగా ఉంటాడంట. వారు ఏమైనా బాధలో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు వారికి సహాయకుడుగా ఉంటాడట, ఆదరణకర్తగా ఉంటాడట. మరి అలా ఎవరున్నారు? మరి అలా ఎవరున్నారు? బైబిల్ గ్రంథంలో ఈ సందర్భాన్ని బట్టి మనము రెండు పట్టణాల గురించి మనము ధ్యానిద్దామండి. రెండు పట్టణాల గురించి మనము ధ్యానిద్దాం. మనకందరికీ తెలిసినటువంటి ఒక పట్టణం సొదొమ గొమొర్రా. మనకందరికీ తెలిసినటువంటి ఒక పట్టణం సొదొమ గొమొర్రా. ఇంకొక పట్టణం పేరు నినేవే పట్టణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి నినేవే పట్టణంలో పరిస్థితి ఎలా ఉంది? సొదొమ గొమొర్రాలో పరిస్థితి ఎలా ఉంది? సొదొమ గొమొర్రా పరిస్థితికి ఆ కొంచెమైనా లోతు కుటుంబాన్ని కాపాడబడడానికి ఒక్క నీతిమంతుడైనా ఉంటే, ఒక్క నీతిమంతుడైనా ఉంటే దేవుడు రక్షిస్తానన్నాడు. ఎవరు ఆ నీతిమంతుడు? లోతు నీతిమంతుడా? అబ్రహాము నీతిమంతుడు. దేవునికి స్తోత్రం. అబ్రహామా, నీ సంతతిని నేనేం చేస్తాను? ఆశీర్వదిస్తానన్నాడు. ఎలాగా? ఆకాశ నక్షత్రముల వలె, ఆకాశ నక్షత్రముల వలె ఇసుక రేణువుల వంటి విస్తారముగా ఆశీర్వదిస్తానన్నాడు. మరి అబ్రహాముకి ఇచ్చిన సంతానము, అబ్రహాము యొక్క తమ్ముడు అయినటువంటి, తమ్ముడే కదండి, తమ్ముడు కొడుకు అంటే ఏ కొడుకు అవుతాడు అంటే తిను కూడా సంతతికి చెందిన వాడుగానే.
తమ్ముడు కొడుకు
మరి లోతు పాడైపోతే అబ్రహాం ఏమవుతాడు? ఏడుస్తాడు. ఆ ఏడుపు ఎవరు చూడలేరండి? యేసయ్య చూడలేరు. తన బిడ్డలు కన్నీరు విడిస్తే ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. కాబట్టి అబ్రహాం ఏం చేస్తున్నాడంటే బేరసారాలు చేస్తున్నాడు దేవుడితో. అబ్రహాము బేరసారాలు చేస్తున్నాడు. ఆది కాండం మనం చూస్తే గనక ఆది కాండము 18వ అధ్యాయం, ఆది కాండము 18వ అధ్యాయం మనం చూస్తే ఇక్కడ మొదటి వచనంలో ఒక మాట ఉంది.
మరియు మమ్రే దగ్గరనున్న
మరియు మమ్రే దగ్గరనున్న సింధూరవనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను.
సింధూరవనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి.
అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి.
అతడు వారిని చూసి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేలమట్టుకు వంగి ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న యెడల
అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ముగ్గురు వ్యక్తులు ఎవరి దగ్గరకు వచ్చారండి?
అబ్రహాము.
అబ్రహాం దగ్గర. అప్పుడు అబ్రహాం ఎక్కడున్నాడు? మమ్రే దగ్గర ఉన్న సింధూరవనంలో ఉన్నాడు. అది చాలా ఎండవేళ, అది చాలా ఎండ ప్రాంతం. మన ఇంటికి ఎవరైనా వస్తే ఎండ టైంలో వచ్చారనుకోండి, మనం ఏమంటాం? అయ్యా కాసేపు సేద తీర్చుకుని మీరు వెళ్ళండి అంటాం. మరి దేవుడే తన యొక్క